జై గురుదేవ్ దత్తాత్రేయాయ నమః. బాబా చెప్పిన కథల్లో లోకము కల్పతరువు అనే చక్కని కథను విందాం. మొండుటెండలోకి ఒక వ్యక్తి అరణ్యంలో నడిచిపోతున్నాడు. దారిలో ఒక మహావృక్షము కనిపించింది. దాని క్రింద విశ్రాంతి తీసుకున్నట్టు ఆగాను. అది కోరిన కోరికలిచ్చే కల్పవృక్షమే ఉండును. ఆ సంగతి వాడికి తెలియదు. మంచినీరు లభించిన బాగుండునేని అని తలుచుకున్నాడు. తలుచుకున్న వెంటనే కమ్మ నీరు పాత్ర నిండుగా వాడికి కనిపించెను. ఆ నీరు త్రాగి సేద తీరి ఆకలిగా ఉన్నది, మంచి భోజనం దొరికితే హాయిగా తిని ఆకలి బాధను తప్పించుకోవచ్చు కదా అనుకున్నాడు. అతని ఆనందాశ్చర్యములకు లోటు లేకుండా చక్కని షడ్రసోపేతమైన వంటకాలు వాడి ముందు ప్రత్యక్షమయ్యాయి. అది తృప్తి తీరా తిని కొంతసేపటికి నిద్ర వస్తుందని మెత్తని హంసతూలిక తలపు ఉన్నచో ఈ అలసట తీరి హాయిగా నిద్రపోవచ్చు కదా అని అనుకున్నాడు. ఆ క్షణమే వాడు కోరిన మృదుశయనము అంటే మెత్తని మంచము అక్కడ కనిపించెను. దానిపై ఆ బాటసారి పరుండి, ఇప్పుడు నా భార్య ఉన్నా ఎంత ఆనందంగా ఉండునో కదా అనుకున్నాడు. మరుక్షణమే వాని భార్య అక్కడ కనిపించింది. వాడు ఆమెను చూసి ఆశ్చర్యపోయి, నా భార్య యూరిలా ఉన్నది కదా, ఇక్కడికి నడిచి వచ్చుటకు రెండు రోజులైనా పట్టును. తలచిన తలవక ముందే చిటిక లోపల నా భార్య ఇక్కడికి ఎలా వచ్చినది? ఇది నా భార్య కాదు కాబోలు, ఆమె రూపంలో వచ్చిన భూతమేమో ఇది, ఇది ఇప్పుడు నన్ను మింగివేసినేమో అని అనుకున్నాను. ఆ కల్పవృక్షము ఏమి తలచినా అది ప్రసాదించును. అందుకే వెంటనే ఒక భూతం వచ్చి వీనిని మృంగివేసింది. ఈ కథలోని నీతి ఏమిటంటే, ఆశ్రిత కల్పవృక్షం వంటి వాడు భగవంతుడు. ఆశ్రి ఆశ్రితుడు ఏమి కోరినా అది అతడిచ్చును. కోరుకొనుట మనవంతు, అతడిచ్చును. వివేకవంతుడైనచో భగవద్ అనుగ్రహం ఒక్కటే కోరుకొనెను. అది ఒక్కటే సర్వార్థములను వర్షించును. ఆ కోరిక ఈ కోరిక అడుగుట ప్రారంభించినచో వాటికి అంతముండ ఉండదు. అందుట మన అవివేకముచే ఆ పిచ్చి కోరికలే బాటసారి వలె మనను తుదకు మృంగివేస్తాయి. కాబట్టి మన మతి కొద్దీ మన గతి ఉండును. అంటే మన ఆలోచన కొలదే మన యొక్క జీవితం ఉండుననేది ఈ కథలోని అంతరార్థం అన్నమాట. విన్నారు కదండి. ఇటువంటి మరెన్నో చక్కని కథలను వినాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.